ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా లాలించు నీదానిగా స్వామి పాలించు నీ దాసిగా. ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా లాలించు నీదానిగా స్వామి పాలించు నీ దాసిగా. పున్నమి కోరే రేయిని నేను పూజకు వేచిన పువ్వును నేను. ఆ పున్నమి కోరే రేయిని నేను పూజకు వేచిన పువ్వును నేను. నిన్నటిదాకా నాలో నేను ఈ నిమిషాన నీతో నేను లాలించు నీదానిగా స్వామి పాలించు నీ దాసిగా. నీ హృదయం ఒక సాగరమైతే బిందువునైనా చాలును నేను. ఆ నీ హృదయం ఒక సాగరమైతే బిందువునైనా చాలును నేను. నీ ఒడిలో పసిపాపను కానా నీ పాదాల రేణువు కానా లాలించు నీదానిగా స్వామి పాలించు నీ దాసిగా.
ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా. ఆహా ఆహా ఆహా. పతియే ప్రత్యక్ష దైవం అనే భావన పాత రోజుల్లో చాలా బలంగా ఉండేది. ప్రేమించడం కంటే నిష్కల్మషమైన నిర్మలమైన ఆరాధనా భావం వెల్లివిరిసేది దంపతులలో. భార్యాభర్తలు ఒకరికొకరు ప్రాణాధికంగా ఇష్టపడి ప్రణమిల్లిన క్షణం మానవత్వ పరిమళం నిత్యనూతనంగా దైవత్వంగా దైవత్వంగా పరిడవిల్లేది ఆ రోజులలో. కుటుంబ నేపథ్యాలు వేరు, పెంపకంలో తేడా, ఆలోచన విధానంలో భేదం, ప్రాధాన్యత క్రమంలో భిన్నాభిప్రాయాలు, ఇవన్నీ జంట మధ్య అనురాగ బంధాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. అయినప్పటికీ మూడు ముళ్ళ బంధానికున్న పవిత్రత, ఒకరి పట్ల ఒకరు పెంచుకున్న అవ్యాజమైన అనురాగం, ప్రేమ, వాత్సల్యం సతీపతుల మధ్య సంబంధాన్ని అనుబంధంగా మార్చివేస్తుంది. మనసులు కలిసి తాదాత్మ్య స్థితిలోకి వెళ్ళిన దంపతులు ఒకరి పట్ల ఒకరి ప్రేమను, కృతజ్ఞతాభావాన్ని ఒక మధురమైన గీతం రూపంలో వ్యక్తం చేస్తే ఎలా ఉంటుందో కుంకుమ తిలకం చిత్రంలోని ఆలన ఆలనగా పాలనగా పాటలో మనం చూసాం. మనం ఇదివరకు అమరగాయకుడు జేసుదాస్ గారు ఇదే పల్లవితో పాడిన గీతాన్ని పాడుకున్నాం. ఈ పాటకు సుశీలమ్మ కోయిల కంఠంతో మధురంగా, మధురాతి మధురంగా పాడారు. మీరు ఒకటి గమనిస్తే ఈ పాటలో ఆమె గొంతులో పలికిన మార్దవం, ప్రేమతత్వం నభూతో నభవిష్యత్. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే మాటను ఇంపైన సొంపైన మధురమైన గీతం రూపంలో వ్యక్తం చేస్తే ఒక పా ఒక పాట వెలుగు చూస్తుంది. ఘంటసాల సుశీలమ్మల యుగల గీతం ఆత్మగౌరవం చిత్రంలో ఈ భావాన్ని సుందరంగా మధురంగా చిత్రీకరిస్తుంది.
కలలు సాకారమై కోరుకున్న ప్రేయసి ప్రియులు దంపతులైతే, వసంతకాల శోభ విలసిల్లి ఆనంద పారవశ్యంలో పాడుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి గీతం మనం ఇప్పుడు పాడుకోబోతున్నాం. ప్రాణాధికంగా ప్రేమించుకునే జంటలో తన్మయత్వం క్రమేణా తాదాత్మ్యంగా మారి జన్మ జన్మల అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ఇద్దరి ఊపిరి ఒకటిగా బ్రతికే జంట యొక్క మనోభావాలు భూలోకం యొక్క ఎల్లలు దాటి స్వర్గలోకంలో విహరిస్తాయి. ఇద్దరి మధ్య బంధం జన్మ జన్మల అనుబంధంగా మారుతుంది. పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు ఇద్దరు. పూర్వజన్మలో ఏర్పడిన బంధం ఈ జన్మలో కొనసాగుతుందని, వచ్చే జన్మలో ఈ ప్రేమజీవులు ప్రేమజీవులుగానే జన్మిస్తారని విశ్వసిస్తారు. ఇది యథార్థం. వారి కలయిక పూర్వజన్మ సంబంధమని గాఢంగా ప్రగాఢంగా నమ్ముతారు. ఆత్మగౌరవం చిత్రంలో ఒక అద్భుతమైనటువంటి గీతం ఉంది. ఓహో ఓహో ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే, నాలో వెలిగిందిలే. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే, నాలో వెలిగిందిలే. అలనాటి కలలే ఫలించనేడు, అలనాటి కలలే ఫలించనేడు. మనసైన వాడు మనసిచ్చినాడే, ఈ ప్రేమలో లోకమే పొంగిపోయి, ఈ ప్రేమలో లోకమే పొంగిపోయి, వసంతాల అందాల ఆనందాల ఆడాలోయి. ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ దీపం వెలిగిందిలే, నాలో వెలిగిందిలే.
ఏ పూర్వబంధమో అనుబంధమాయే, ఏ పూర్వబంధమో అనుబంధమాయే, అపురూపమైన అనురాగమాయే, నీ కౌగిట హాయిగా సోలిపోయి, నీ కౌగిట హాయిగా సోలిపోయి, సరాగాల ఉయ్యాల ఉల్లాసంగా ఊగాలోయి, ఒక పూల బాణం తగిలింది మదిలో, తొలి ప్రేమ గీతం వెలిగిందిలే నాలో, వెలిగిందిలే నాలో, వెలిగిందిలే. అమరగాయకుడు జేసుదాస్ గారు, సుశీలమ్మ గారు కలిసి పాడిన పాటలు చూసాం. ఆ తర్వాత ప్రత్యేకంగా సుశీలమ్మ గారి కోయిల కంఠంలో అత్యంత మధురంగా పాడిన పాటలలో కొన్నిటిని మనం సెలెక్ట్ చేసుకొని పాడుకుంటున్నాం. ఈ పాటలలో ఆమె గొంతులో పలికిన మార్దవం, ప్రేమతత్వం ఎప్పటికీ మరపురాదు. ఆ పాత మధురాలు ఆపాత విరుల గుమగుమలై పాటల పట్ల ఆసక్తి ఉండి గానకళను అమితంగా ప్రేమించే ప్రతి శ్రోత ప్రేక్షకుడు హృదయం వివశమై ఆనందడోలికలలో ఉయ్యాలలుగుతాడు. ఘంటసాల సుశీల యుగల గీతాలను సాహిత్య సంగీత వైభవం మరియు సౌందర్యాన్ని కలిగి ఉన్నవి మననం చేసుకుంటూ మన ప్రస్థానాన్ని కొనసాగిద్దాం. అంతవరకు సెలవు. Bye my friends.